అందరికీ నమస్కారం. నేను మీ Talla Aravind numerologist, money power trainer. ఎంత డబ్బు సంపాదించినా మన దగ్గర నిలకడగా ఉండటం లేదు. కొందరు వందల్లో సంపాదిస్తున్నారు, కొందరు వేలల్లో సంపాదిస్తున్నారు, కొందరు లక్షల్లో సంపాదిస్తున్నారు, కొందరు కోట్లల్లో సంపాదిస్తున్నారు. కానీ వచ్చిన డబ్బు అందరి దగ్గర స్థిరంగా ఉండటం లేదు. ఎందుకు? ఎక్కడ ప్రాబ్లం ఉంది? ఈ విషయాల గురించి మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. మన రోజువారీ జీవితంలో మనం ఉన్నతి సాధించాలి, మంచి పట్టుదలతో ముందుకు వెళ్ళాలి అంటే మనకు కొన్ని తోడ్పడతాయి. అవి మన పేరు, మన ఫోన్ నంబర్, మన వెహికల్ నంబర్, మన బ్యాంక్ అకౌంట్ నంబర్, మన మ్యారేజ్ డేట్, మన ఇంటి నంబర్. కాబట్టి ఇవి మనకి ఎలా ఉన్నాయో మనం చూసుకోవాలి. ఫస్ట్ మన పేరు అనేది మనకు పెట్టింది మన పిన్నిది, అది ఎలా ఉంది, మనకు మన డేట్ ఆఫ్ బర్త్కి లక్కీ నంబర్లో ఉందా, అన్లక్కీలో ఉందా, అది ఫస్ట్ చూసుకోవాలి. మరియు అలాగే మన మొబైల్ నంబర్, మన మొబైల్ నంబర్ కూడా అది ఎలా ఉంది, బ్యాడ్ నంబరా, గుడ్ నంబరా, ఎక్సలెంట్ నంబరా, ఎలా ఉందో ఫస్ట్ తెలుసుకోవాలి. మన ఫోన్ నంబర్లో కంపల్సరీ ఉండవలసిన నంబర్స్ ఒకటి, నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది. ఈ ఐదు నంబర్లు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి మొబైల్ నంబర్లో ఉండాలి. ఇలా ఉన్నట్లయితే మనం ఏ పని చేస్తున్నా, ఏం బిజినెస్ అయినా సరే, వర్క్ అయినా సరే చేస్తున్నట్లయితే దాంట్లో మనం అంచెలంచెలుగా ఎదుగుతూ మంచి నంబర్ వన్ పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ నంబర్లో ఏదన్నా ఒకటి మిస్ అయిందనుకోండి, ఆ క్వాలిటీస్ అనేవి మన మీద ప్రభావాన్ని చూపించి ఎప్పటికీ ఆ పొజిషన్కి వెళ్లకుండా చేస్తుంది. కాబట్టి ఫస్ట్ మన నంబర్ ఎలా ఉందో ముఖ్యంగా చూసుకోవాలి. ఒకటి నంబర్ అంటే మనం ఏ పని చేస్తున్నా అని నంబర్ వన్ పొజిషన్కి తీసుకెళ్తుంది. నాలుగు నంబర్ అంటే మనకు వచ్చిన డబ్బుని మన దగ్గర స్థిరంగా ఉంచుతుంది. ఐదు నంబర్ అంటే మనల్ని బిజినెస్కి డెవలప్ చేస్తుంది, అందరితోటి కమ్యూనికేషన్ని పెంచుతుంది. ఆరు నంబర్ అంటే డబ్బు రావడానికి అంటే లాగుతుంది అన్నట్లు ఒక మ్యాగ్నెట్ లాగా దానికి పనికొస్తుంది ఆరు నంబర్. ఈ తొమ్మిది నంబర్ అంటే మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఏ పని చేసినా మీరు ముంగటికి వెళ్ళండి, మీ వెనుక నేను ఉన్నాను అని చెప్పి ధైర్యాన్ని ఇస్తుంది ఈ ఆరు నంబర్. కాబట్టి ఈ ఐదు నంబర్లు మన మొబైల్ నంబర్లో హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. వీటితో పాటు ఇంకా కొన్ని నంబర్స్ కూడా మనకు యాడ్ కావాలి. ఏంటంటే మనం ఏం వర్క్ చేస్తున్నాము, ఏం పని చేస్తున్నా, మనం బిజినెస్ చేసినా సరే, ఒక గవర్నమెంట్ జాబ్ చేసినా సరే, ఒకరి కింద వర్క్ చేసినా సరే, దానికి సంబంధించి కొన్ని నంబర్స్ అనేవి ఉంటాయి. ఆ నంబర్స్ మన మొబైల్ నంబర్లో యాడ్ చేసుకొని వాడుకోవాలి. మన దగ్గరికి వచ్చిన డబ్బు మన దగ్గరనే స్థిరంగా ఉండాలి అంటే మన పేరు, మన ఫోన్ నంబర్, మన బ్యాంక్ అకౌంట్ నంబర్, ఇవి చాలా మెయిన్ ఇంపార్టెంట్.
ఇవి లక్కీ నంబర్లో అయి ఉండాలి. మన బ్యాంక్ అకౌంట్ నంబర్ అంటే మన బ్యాంక్ అకౌంట్ నంబర్లో కొన్ని నంబర్స్ రాకూడదు. ఏడు కానీ ఎనిమిది కానీ జీరో కానీ లేకుండా బ్యాంక్ అకౌంట్ నంబర్ తీసుకోవాలి. ఇలా తీసుకుంటే అంచెలంచెలుగా డబ్బు అనేది విపరీతంగా మన బ్యాంక్ అకౌంట్లోకి వచ్చి పడుతుంది. మనం ఏం పని చేసినా దాంట్లో మనకు డెవలప్ అనేది కనిపిస్తుంది. ఈ ఏడు నంబరు మన బ్యాంక్ అకౌంట్ నంబర్లో ఉంటే వైరాగ్యానికి సంబంధించింది. ఎంత డబ్బు వచ్చినా అని నాకు అవసరం లేదు అన్నట్లే ప్రవర్తించి డబ్బుని రిటర్న్ పోయేలా చేస్తుంది. ఎనిమిది నంబర్ అంటే చాలా కష్టపడితే కానీ డబ్బు మన దగ్గర రాదు కాబట్టి మనకు సులభంగా డబ్బు అనేది రావాలి. సున్నా నంబర్ ఉందనుకోండి, దాని ఆకారంలో మార్చుకుంటుంది దానిలో ఉన్న డబ్బుని. కాబట్టి జీరో కానీ ఏడు కానీ ఎనిమిది కానీ లేకుండా బ్యాంక్ అకౌంట్ నంబర్ తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన డబ్బు మనతోనే స్థిరంగా ఉండేలా ఏం చేయాలో తెలుసుకున్నాం కదా. మనం ప్రతిరోజు చేసుకునే అఫర్మేషన్ సులభంగా, వేగంగా, ఆనందంగా. ప్రతిరోజు నా లక్కీ బ్యాంక్ అకౌంట్కి పదిహేను లక్షల రూపాయలు నిరంతరం వస్తూనే ఉన్నాయి. విశ్వానికి, డబ్బుకి కృతజ్ఞతలు. Thank you universe. మనం ప్రతిరోజు అఫర్మేషన్ చేసుకున్నట్లయితే డబ్బు అనేది ఫ్లో మనపై జరిగి మన అకౌంట్లో స్థిరంగా ఉండిపోతుంది. కాబట్టి ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకు కూడా నిరంతరం వస్తూనే ఉంటుంది. ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి రిలేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీ డేట్ ఆఫ్ బర్త్ గురించి కానీ, మీ మొబైల్ నెంబర్ గురించి కానీ, మీ వెహికల్ నెంబర్స్ గురించి కానీ, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ గురించి కానీ, మీ పేరు గురించి కానీ, మీ మ్యారేజ్ డేట్ గురించి కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. జై హింద్.